Hello daddy, daddy, hello.
Sir change sir sir.
Train రెండు గంటలు లేట్ అంటే ప్లాన్ పాడైపోతుందేమో.
A two calling A one, A two calling A one, come in, over.
నాకేం తెలియదు, నన్నేం చేయకండి, నేను డ్రైవర్ని.
Are you all right sir? Yeah yeah I'm all right. You take care of him.
Yes sir.
ఇక్కడ A one to A two, A one to A two. ఒక్కడిని అరెస్ట్ చేసాం, ఒక్కడికి బుల్లెట్ తగిలింది. బుల్లెట్ తగిలిన వాడు స్టేషన్ లోపలికి వచ్చాడు. Do you read me? Over.
Loud and clear, loud and clear. వాడి దగ్గర గన్ ఉందా? Is he armed? Over.
Yes yes, మన నైన్ ఎంఎంలా ఉంది. ఇంకా ఐదారు రౌండ్స్ ఉండొచ్చు. Be careful. Over.
I got him. Over.
ఒరేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
బిస్కెట్ ప్యాకెట్ పడిపోయిందమ్మా.
నీ మొహం చచ్చిపోతావురా, పద.
No no, don't shoot.
వెళ్ళిపో,
కింద పడకండి, కింద పడకండి.
దగ్గర రావద్దు, వెళ్ళు.
Lie down, lie down everybody, lie down. అందరూ కింద పడుకోండి.
No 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 భయపడద్దు, భయపడద్దు. నేను పోలీస్ వాడిని, నేను పోలీస్ వాడిని, ఇంకేం భయం లేదు.
అందరినీ వెనక్కి పంపించండి, వెనక్కి పంపించండి. Send back.
Station SI రమను. Go.
Pulse లేదు, చంపక తప్పలేదు. ఇంకోటి దొరికాడుగా.
Sir
Good morning sir.
పేరు భువనేశ్వర్ సార్, అంతకుమించి ఏం చెప్పడం లేదు. చాలా మొండివాళ్ళ ఉన్నాడు.
భువనేష్. భువనేష్, నీ అసలు పేరు భువనేషే కదా?
సార్కి సమాధానం చెప్పు.
నువ్వెక్కడ వాడివి? భువనేష్, ఈ ప్రాంతంలో అలాంటి పేరు వినిపించదే.
దొరగారికి జవాబు చెప్పమంట సార్.
ఓకే, అందాక నీ పేరు భువనేష్ అనుకుందాం. చూడు భువనేష్, నువ్వు ఇక్కడి నుంచి బయటపడలేవు. ఎందుకంటే కోర్టు, బెయిలు అవన్నీ లేవు. నిన్ను అరెస్ట్ చేసినట్టు అసలు రికార్డే లేదు. అర్థమైందా? నో ప్రసాద్, ఎందుకలా కొట్టావు?
నా పై అధికారి చేపట్టుకుంటే నేను భరించలేకపోయాను సార్. ఇలాంటి దేశద్రోహం చూస్తే నన్ను కోపం ఆపుకోలేదు sir. I'm sorry sir. Sir sir వీడిని నాకు వదిలేయండి, ఒక గంటలో విడిచేదంతా చెప్పిస్తాను
నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను.
సార్.
డాక్టర్ని పిలిపించి ట్రీట్ చేయించు. ఈ రాత్రి ఇంట్రాగేషన్ మొదలు పెట్టాలి.
బ్యాండేజ్ అక్కర్లేదు, ఇలాగే మానిపోతుంది. He's all yours.
Thank you. నిన్ను చూస్తే ఇలా రక్త తర్పణం ఇచ్చేవాడిలా అనిపించడం లేదే. You seem to be a man driven by ideology. నీ సిద్ధాంతాలే నిన్ను ఇక్కడికి తోసాయి అంటున్నాను. ఓ, I'm sorry. చదువు రాని వాడికి తర్జుమా చేసినట్టు తెలుగులో చెప్పాలని నా ఉద్దేశం కాదు.
నువ్వే చెప్పు, తోటి మనిషిని ఇలా చంపేవాడిని ఏమనాలి? సిద్ధాంతం ఏమైనా ఇలా చెయ్యొచ్చా? దేవుడు, మతం, రాజకీయం, ప్రజా పోరాటం ఇవన్నీ కారణంగా చెప్పేస్తే ప్రాణం తీసే హక్కు వచ్చేస్తుందేంటి? ఒక చంప కొడితే ఇంకో చంప చూపించమనటం లేదు. మీ ఉగ్రవాదాన్ని మా దగ్గర చూపించండి, చావటానికి సిద్ధంగా ఉన్నా. చచ్చిపోయిన ఇరవై ఐదు మంది పిల్లల్లో కనీసం ఇద్దరైనా నీలాగే ఉగ్రవాదులే అయ్యేవారేమో. ఏమిటి, ఏమైనా తప్పుగా మాట్లాడానా? మీ నమ్మకానికి విరుద్ధంగా ఏమైనా చెప్పానా? పోనీ నువ్వు నమ్మిన వాటి గురించే మాట్లాడదా. నువ్వు నమ్మేదేమిటి? ఎలాగైనా దేవుణ్ణి నమ్మవు, నేను నమ్మను అంటే నమ్ముతావా? చూడు, నేను కొట్టి మాట్లాడించడంలో నాకు నమ్మకం లేదు. నువ్వే మాట్లాడు. నాకు చెవులున్నాయి, వినిపిస్తోంది. నేను నీలాంటి మనిషినే. నాకు సోషల్ యాంగర్, కోపం ఉంది. నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. నన్ను నమ్మచ్చు. నేను ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని. అలా నవ్వుకు. నా నిజాయితీని హేళన చేస్తే నాకు నచ్చదు. నవ్వు. ఇప్పుడు నవ్వుతావు, తర్వాత ఏడుస్తావు, ఆ తర్వాత మాట్లాడతావు, ఇంకాస్త నొక్కితే నిజం కూడా మాట్లాడతావు. నాకు టైం, ఓర్పు రెండూ ఉన్నాయి. పాచినట్టుంది, రెస్ట్ తీసుకో. నేను ఇంటికెళ్ళి పెళ్ళాం పిల్లాడిని చూడాలి. నేనేం కాలక్షేపానికి ఇక్కడ రాలేదు. పోనీ రేపు మాట్లాడదాం. రేపు నువ్వు మాట్లాడాలి. నేను ఒకడినే మాట్లాడితే బోరు కొడుతుంది.
జరిగిన దానికి తమరు నన్ను క్షమించాలి. ఆ డీసీపీ ఆది గురించి చెప్పడం మర్చిపోయాను. వాడు చెడ్డ డేంజర్ మనిషి. తమర్ని వాడి చేతిలోని తప్పించడం కోసమే నేను మీ మీ చేయి చేసుకోవాల్సి వచ్చింది. వాడి మాటలు మోసపోకండి. ఎందరినో ఇలాగే బోల్తా కొట్టించాడు. జాగ్రత్త. అయినా నేనున్నాను కదా.
ధనుష్, ధనుష్ ఎవరు?
ధనుష్, ధనుష్ నాకు తెలియదు సార్.
అయితే తెలుసుకో ఎవరో ఆ Dhanush.
Dhanush.
Get out and find out.